ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే సమత్వమైనటువంటి బుద్ధి చేత అంటే కోరిక లేకుండా చేసేటువంటి కర్మ కంటే కూడా ఫలాపేక్షతో కూడినటువంటి కామ్యకర్మ, ఏ ఫలితాన్నైతే ఆశించి కోరికతో కూడుకొని చేసేటువంటి కర్మ అనేటువంటిది నిష్కామ కర్మ కంటే కూడా చాలా తక్కువైనటువంటిది. కాబట్టి ఈ సమత్వ రూపమైనటువంటి నిష్కామ కర్మ అనుష్ఠానం అనేటువంటి బుద్ధినే ఆశ్రయించాలి. ఫలితాన్ని కోరేటువంటి వారు కేవలం అల్పమైనటువంటి బుద్ధి కలిగిన వారు దీనులే అని చెబుతూ, అయితే ఇక్కడ ధనంజయ అనేటువంటి పదాన్ని వరుసగా రెండుసార్లు ఎందుకు ప్రయోగించారు అంటే భౌతికమైనటువంటి ధనాన్నే కాకుండా జ్ఞానపరమైనటువంటి ధనాన్ని, యోగపరమైనటువంటి ధనాన్ని కూడా జయించు అనేటువంటి సూచన ప్రకారమే జరిగింది అనే చెబుతూ, గీతయందు మరి కొన్ని చోట్ల బుద్ధి యోగము అనేటువంటి పదము జ్ఞానయోగము అనేటువంటి అర్థమునందు కూడా ఉపయోగించబడుతూ ఉన్నది. ఇక్కడ సమత్వమైనటువంటి బుద్ధితో కూడిన నిష్కామ కర్మయోగము అనేటువంటి అర్థమున ఇప్పుడు ప్రయోగించబడినటువంటిది కామ్యకర్మ అంటే ఏంటి? కోరికతో కూడినటువంటి కర్మ చేయడం ద్వారా చావు పుట్టుకలకు మూలమైనటువంటి సంసారమే కారణమవుతూ ఉన్నది. ఈ కామ్యకర్మ అనేటువంటిది కోరికను, ఈ కర్మ యొక్క ఫలితాన్ని ఆశించి చేసేటువంటిది జననం మరణాలకు కారణమై ఉన్నది. నిష్కామ కర్మ ద్వారా ఏమవుతుంది అంటే శుద్ధమైనటువంటి చిత్తం అనేది కలుగుతుంది. ఆ చిత్తం యొక్క శుద్ధి ద్వారా మోక్షానికి హేతువవుతున్నది కదా. కాబట్టి ఈ రెంటికి కూడా సంబంధమే లేదు. అంటే కోరికతో కూడినటువంటి కర్మ, ఫలితాన్ని ఆశించి చేసేటువంటి కర్మ మిక్కిలి అల్పమైనటువంటిది. దానిని కోరేటువంటి వారు కూడా అంత అల్పమైనటువంటి బుద్ధితో కూడి ఉన్నటువంటి దీనులే అయి ఉంటారు. అల్పులు అంటే ఇక్కడ వారు ఈ పుట్టుక చావుకు రూపమైనటువంటి జనన మరణ రూపమైన సంసార ప్రవాహమునందు ఇటువంటి అల్పులు ఫలితాన్ని కోరి చేసేటువంటి పని యొక్క ఫలితాన్ని ఆశించేటువంటి వారు ఈ యొక్క సంసార రూపమైనటువంటి జనన మరణ ప్రవాహ రూపంలో కొట్టుకొని పోతూ ఉంటారు. పుట్టడం, చావడం, చావడం, పుట్టడం. అటువంటి దీనత్వాన్ని, కృపణత్వాన్ని అంటే ఎవ్వరూ కూడా అటువంటి అల్పత్వాన్ని ఆశ్రయించకూడదు అనే కదా భగవానుడు మరీ మరీ కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నారు. అంటే మానవులై పుట్టి కూడా ఏ విధంగా అంటే నా జంతువునాం నర మరి నరజన్మ దుర్లభం. సర్వేక సమస్తమైనటువంటి జీవరాశికి అన్నింటికీ కూడా ఆకలి, దప్పిక, నిద్ర, మైథునము, సంసారము, మరి సంతానోత్పత్తి ఇవన్నీ తెలివులు ఉన్నవి. కానీ మనుజునికి మాత్రమే తన యొక్క శరీరాల యొక్క ఉపాధుల యొక్క రాకపోకలను శాశ్వతంగా నివారించుకోగలిగినటువంటి దైవిక తెలివి, అంటే అజ్ఞానము లేకుండా వర్తించగలిగేటువంటి దైవిక తెలివిని సంపాదించుకునేటువంటి స్థితి కేవలం మానవ శరీరానికి మాత్రమే ఉన్నది. అదే లేకపోతే ఆ జంతువులు వాడు కూడా సర్వ ప్రాణికోట్లతో సమానమై ఉంటాడు, కానీ అధికమైనటువంటి స్థితి అనేది ఉండదు కదా. కాబట్టి ఇక్కడ మానవులై పుట్టి అని ప్రత్యేకంగా ఎందుకు తెలియజేశారు అంటే ఆ జ్ఞానాన్ని నివారించుకోవడానికి ఉపయుక్తమైనటువంటి దేహాన్ని, తెలివిని తెచ్చిపెట్టుకొని కూడా ఈశ్వరుడు ఇచ్చినటువంటి బుద్ధి శక్తులను, అంటే ఏ బుద్ధిశక్తి అయితే ఇచ్చాడో పరమేశ్వరుడు, అది కేవలం మానవ దేహమునందు మాత్రమే ప్రవేశపెడతాడు. కాబట్టి ఆ ఇచ్చిన బుద్ధిశక్తిని దుర్వినియోగపరిచి ఇక ఈ విషయాదులు పట్లే మిగతా క్రిమికీటకాదులు, జంతుజాలాదులు కూడా వాటి యొక్క పోషణ నిమిత్తం వాటి యొక్క శరీరాలతో, భయాలతో, ఉపాధులతో, అనేక అనేక కోరికలతో మరి ఎక్కువది తక్కువ దాన్ని తింటూ ఈ విధంగా కాలాన్ని గడుపుకునేటువంటి విషయాదుల పట్ల ఆసక్తి కలిగి చరించినట్లుగానే ఈ జ్ఞానము లేనటువంటి మానవుడు ఎలా చేస్తాడు అంటే దైవం ఇచ్చినటువంటి బుద్ధి శక్తులను మరి నిరుపయోగం చేసుకుంటాడు. చేసుకొని మళ్ళీ కూడా వచ్చిపోయేటువంటి స్థితిలో ఉన్న ఈ దృశ్యమాన జగత్తు యందు ఈ లోకమే సత్యము, ఈ దేహమే నిత్యము అనే భావనతోటి వాడు చేసేటువంటి ప్రతి క్రియకు కూడా దాని యొక్క ఫలితాన్ని అంచనా వేసుకుంటూ ఉంటాడు. అలా అంచనా వేసుకుని ఆ ఫలం యొక్క కోరికతోటి కర్మలను చేస్తూ ఆత్మజ్ఞాన శూన్యము అంటే దైవికమైనటువంటి తెలివి నశించిపోయింది. అలా వర్తించడం అనేటువంటిది ఎంత బాధాకరమైనటువంటి విషయం. ఎందుకు అంటే అపురూపమైనటువంటి మానవ దేహాన్ని ధరించి కూడా జంతుజాలాదులకు మళ్ళీ శరీరాన్ని పోషించుకోవడానికి విషయాల వెంట వెంపర్లాడుతూ ఈ విధంగా శరీరం వచ్చినటువంటిది అపురూపమైనటువంటి దానిని దుర్వినియోగం చేసుకోవడం అనేటువంటిది చాలా బాధాకరమైన విషయమే కదా. వాడు ఆ మానవ శరీరాన్ని పొందడానికి అనేకానేకమైనటువంటి పశ్చాత్తాపాలు, ప్రాయోపవేశాలు, పుణ్యకార్యాలు, మరి అనేకానేక శోకాకుల జీవితం, మళ్ళీ మళ్ళీ కోరుకోవడం, ఇటువంటి పుణ్యకార్యాల నిమిత్తం వచ్చినటువంటి మానవ దేహాన్ని ఒక్కసారి నాకు మానవ శరీరాన్ని అవకాశం ఇస్తే మరొక దేహాన్ని పొందను అని అనేక ప్రతినను పూని దైవాంశంతో కూడుకొని వాడు దైవభక్తితో ఉండి మానవ దేహాన్ని పొంది కూడా మళ్ళీ మరిచిపోయి ఆ విషయాదులు వెంటే పడుతూ ఈ లోకము, ఈ జీవితము, ఈ శరీరము సత్యమని భావించి విషయాదులు వెంట దొర్లుకొని పోయేటువంటి వాడు ఆత్మజ్ఞానం లోపించినటువంటి వాడే కదా. అలా ఆత్మజ్ఞానం లోపించినటువంటి వాడు కృపణుడై అంటే ఆ అజ్ఞానముతో వర్తిస్తూ ఉంటాడు. వాడు ఏ జ్ఞానాన్ని సముపార్జించుకొని శరీరాలు రాకుండా చేసుకోవాలని ఆ దేహాన్ని పొందాడో దాని విషయం మరిచిపోయి అజ్ఞానముతో కూడుకొని జ్ఞాన విషయాన్ని ప్రక్కన పెట్టి మళ్ళీ కూడా అజ్ఞానముతో వర్తిస్తూ ప్రతి ఒక్క పనికి కూడా ఫలితాన్ని ఆశిస్తూ దాని ప్రకారమే జనన మరణాలను పొందేటువంటి విషయానికి దిగజారిపోయాడు అంటే అత్యంత బాధాకరమైనటువంటి విషయమే కదా. కాబట్టి అటువంటి దీనత్వాన్ని వదిలివేయాలి ప్రతి ఒక్కరూ. ఎందుకు? ఆ అల్పత్వం, బుద్ధిహీనత, దీనత్వం అనేటువంటిది అస్థిరమైన దేహతతుల యందు మళ్ళీ తగులుకోవడం, అలా తగులుకోకుండా ఉండడం కోసమే మానవ దేహాన్ని ధరించి కూడా మళ్ళీ కూడా అటువంటి ఉపాధులను పొందేటువంటి మరి ఏది నీచమైనటువంటి అవకాశాలను పొందుకుంటూ ఈ విధంగా ఉండడం అనేటువంటి దీనత్వాన్ని వదిలిపెట్టండి. వదిలిపెట్టి బుద్ధౌ శరణమన్విచ్చ అంటే భగవానుడు ఏమని సెలవిచ్చి ఉన్నారు అంటే విఘ్నుడైనటువంటి వాడు, విజ్ఞానముతో కూడినటువంటి వాడు, అనుభవ సిద్ధిని సాధించినటువంటి వాడు, దైవిక తెలివి కలిగినటువంటి వాడు, జ్ఞానముతో కూడి ఉన్నటువంటి వాడు, ఈ సమత్వ బుద్ధియుక్తమైనటువంటి, అంటే ఇక్కడ సమత్వ బుద్ధి అనేటువంటిది యోగముతో సమానము. ఏమని? ఒక కార్యాన్ని చేసినప్పుడు దాని యొక్క ఫలితాన్ని ఆశించకుండా ఆ కార్యం ద్వారా మంచి జరిగినా చెడు జరిగినా కూడా సమత్వంతో ఉండడమే యోగము అని కదా అర్థము. అటువంటి సమత్వ బుద్ధితో కూడుకొని ఇక ఏ కోరిక లేనటువంటి కోరికతో కాకుండా వాని యొక్క యథాప్రాప్తమైనటువంటి కర్మను అనుసరించాలి. అంటే నిష్కామ కర్మాన్నే ఆశ్రయించాలి, కోరిక లేకుండానే కర్మను అనుసరించాలి, అదే ఆశ్రయ ధర్మం అని చెబుతూ మరి ఏది త్యజించి వేయాలి అంటే కామ్యకర్మలను త్యజించి వేయాలి.
ఏ కోరికతో కర్మ అనేటువంటిది చేయక తప్పదు. దానికి కోరికతో కూడి ఎందుకు చేయాలి? ఆ కోరికను అనేటువంటిది త్యజించి వేయాలి. ఈ బుద్ధినే కనుక అంటే తన బుద్ధినే తాను శరణ పొంది తరించాలి. తన బుద్ధి ఏమని నిశ్చయిస్తుంది? సత్య వస్తువు అయినటువంటి పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు. ఇదంతా వచ్చిపోయేటువంటి మార్పులు చేర్పులతో కూడుకొని ఉన్నటువంటి స్థితి. ఈ దీనిని వదిలివేయు. ఈ కర్మలు అనేటువంటివి కర్మ రుణము తీర కలిగెను దేహంబు. ఏ విధంగా శరీరం ఎందుకు కలిగింది అంటే కర్మ అనే అప్పు తీరే నిమిత్తం శరీరం అనేది ఉత్పన్నమైంది. అయితే ఆ కర్మ అనే అప్పు తీరాలి అంటే కర్మను చేసేటప్పుడు దాని యొక్క ఫలాఫలాలను ఆశించితే వాని యొక్క అప్పు పెరుగుతుందే కానీ తీరుతుందా? మళ్ళీ కూడా దేహ సంబంధాలు అనేటువంటివి రుణబాధలతో కూడుకొని ఉంటుందే కానీ అది మరి తగ్గుతుందా? తగ్గదు కదా. కాబట్టి వాడు తన బుద్ధి ప్రేరణతోటి దైవాత్మకమైనటువంటి తెలివితోటి ఏ నిష్కామ కర్మమునైతే పరమాత్మ పదే పదే కూడా తెలియజేసి ఉన్నారు ఆ కోరికను వదిలివేసి కర్మ అనేటువంటి దానిని అనుసరించి దానిని ఆశ్రయించాలి. అలా ఆశ్రయిస్తూ రాగా రాగా ఆ అభ్యాసం ద్వారా కోరికలు అనేటువంటివి నశించిపోతాయి. కర్మ చేయడం మాత్రమే తన యొక్క వృత్తి. ఆ విధంగా కోరికతో కూడినటువంటి కర్మలను వదిలివేయాలి. అందుకని అకర్మణత్వాన్ని మాత్రము చేపట్టకూడదు, అది సోమరితనానికే వస్తుంది. కాబట్టి కర్మ చేస్తూ కూడా దాని యొక్క ఫలాఫలాలను ఆశించకుండా చేయడమే కామ్యకర్మను వదిలివేయడం. తన యొక్క బుద్ధిని తాను శరణబొంది తరించాలి. తన బుద్ధి ఏమని చెప్తోంది అంటే పరమాత్మ వస్తువు తప్ప మరొకటి సత్యమైనది లేదు. ఆ వస్తువును బట్టినప్పుడు ఇక దృశ్యమాన సంబంధమైన తన దేహ సంబంధమైన అవసరాల నిమిత్తం చేసేటువంటి ఏ కార్యమైతే ఉంటుందో అది యథాప్రాప్తమైనటువంటి ఫలితాన్నే అనుభవిస్తాడు. కానీ దాని ప్రకారం వాడు ఫలాలను అంచనాలు వేయడు. ఏ మాత్రము కూడా హెచ్చు తగ్గులు లేకుండా, ఏ కోరికలు లేకుండా ఉన్నాడు అన్నప్పుడే హెచ్చు తగ్గులు అనేవి నశించిపోయినవి. కాబట్టి అక్కడ తన బుద్ధి ఏమని చెప్పిందో ఆ నిష్కామ కర్మనే అనుసరించు. ఆ అభ్యాసం ద్వారా నీవు సమత్వ బుద్ధి అనేటువంటి యోగాన్ని పొందుతావు అనే దానిని ఏదైతే ఉద్బోధన చేస్తుందో ఆ బుద్ధినే తాను శరణు పొందాలి. అలా శరణు పొందినప్పుడు తరించగలుగుతాడు. బుద్ధిని సమత్వయుతముగా అంటే తన యొక్క బుద్ధి నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి ఏమని చెప్తుంది అంటే వచ్చిపోయేటువంటి స్థితి కలిగిన ప్రతి వస్తువు రూపనామాలతో ఉన్నటువంటి ప్రతిదీ మార్పులకు లోనవుతుంది.
వస్తుంది పోతుంది, నిలకడగలిగినటువంటిది కాదు. రాని పోనిది, ఉత్పన్నము కానిది, వినాశము లేనిది పరమాత్మ వస్తువు ఒక్కటే అన్నప్పుడు ఇక అక్కడ సర్వము వ్యాపించి ఉన్న పరమాత్మ యందు మనం ఆశించగలిగింది, మనం కోరుకున్నది ఏమైనా ప్రత్యేకంగా ఉంటుందా? లేదు. ఈ శరీరానికి ఏది కావాలి? వాని యొక్క కర్మ నిర్ధారిస్తుంది కానీ చేసేటువంటి కర్మకు ముందుగానే ఫలితాన్ని ఆశించకూడదు అనేటువంటి విషయాన్ని అభ్యాసవశాత్తు అలవాటు చేసుకొని తన యొక్క బుద్ధిని ఎలా మార్చుకోవాలి? సమత్వయుతముగా, అంటే ఆ యొక్క కర్మ ప్రకారం వచ్చినటువంటి మంచి చెడు ఫలితాలను అన్నింటినీ కూడా సమత్వంతో కూడుకొని, ఏ కోరిక లేనటువంటి భావము చేత కూడుకొని ఉన్నటువంటి దానినిగా చేసుకోవాలి. అలా చేసినటువంటి కర్మ తన బుద్ధిని ఆశ్రయించి ఉన్నదనుకో, అదే కదా తన యొక్క జన్మ తరించిపోవడానికి కారణముగా అవుతుంది అని కదా భగవానుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు పదే పదే అని చెబుతూ, అంటే ఫలాన్ని కోరి చేసేటువంటి కర్మ ఎటువంటిది అన్నప్పుడు మహానికృష్టమైనటువంటిది. అంటే మరి నికృష్టమైనటువంటి కర్మ ఏంటి అంటే ఫలితాన్ని కోరి చేసేటువంటి కర్మ మాత్రమే పనికి మాలినది, అల్పమైనది, దీనమైనది. అంటే మరి ఏది ఉత్తమమైనటువంటి కర్మ అంటే నిష్కామ కర్మ. ఏ కోరికను ఆశించకుండా తన వద్దకు వచ్చినటువంటి కర్మను అనుసరించిపోవడమే, దానిపైన ఎటువంటి వ్యత్యాసాలతో కూడినటువంటి ఫలితాలను ఆశించకుండా చేసేటువంటి కర్మ మాత్రమే సర్వము అన్నింటికంటే ఉత్తమమైనది. అయితే మనుజుడైనటువంటి వాడు దేనిని శరణు పొందాలి అంటే తన యొక్క బుద్ధిని సమత్వం చేసుకోవాలి, యోగాభ్యాసంగా మార్చుకోవాలి. అటువంటిది యోగము అంటే సమత్వ బుద్ధితో తను అనుసరించినటువంటి కర్మ ప్రకారం వచ్చినటువంటి ఫలితం హెచ్చైనా తక్కువైనా లాభమైనా నష్టమైనా సరే సమత్వంతో ఉన్నప్పుడు, ఎటువంటి కోరిక లేనప్పుడు వాడు సమస్థితిలోనే ఉంటాడు. అలా నిష్కామ భావంతో కూడినటువంటి దానినిగా చేసుకొని అటువంటి బుద్ధినే కదా మరి శరణు పొందాలి అనే చెబుతూ, అంటే మరి ఫలాభిలాషతో కర్మలు చేసేటువంటి వారు ఎవరు అంటే సమత్వ బుద్ధితో ఆచరించేటువంటి, ఎప్పుడైతే మంచి చెడు, కష్టము నష్టము, సుఖము లాభము అనేటువంటిది ఏదైతే సమత్వ బుద్ధితో తను అనుసరించినటువంటి కర్మ ఏదైతే ఉన్నదో ఆ సమత్వ బుద్ధితో దేనినైనా సరే సమత్వంగా తనకు ప్రాప్తమైన వస్తువుగా ఇష్టము అయిష్టము లేకుండా స్వీకరించడం, వదిలిపెట్టడం అనేది లేకుండా ఉండేటువంటి ఏ సమత్వ బుద్ధి అయితే ఉన్నదో ఆ బుద్ధితో ఆచరించేటువంటి కోరిక లేకుండా చేసేటువంటి కర్మ ఏదైతే ఉంటుందో ఆ కర్మ ఫలితాన్ని గురించి తెలియజేస్తూ ఈ విధంగా అంటే ఫలాభిలాషతోటి కోరికతో చేసేటువంటి కర్మలు ఎటువంటి వారు అంటే వారు పరమ దీనులు, ఆత్మజ్ఞానము లేనటువంటి వారు. మరి వారు ఏమవుతారు? సంసార సముద్రంలోనే కొట్టుకొని పోతూ ఉంటారు. అసలు ఇటువంటి త్యాగ మహిమ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అంటే చేసేటువంటి పనిని ఏ విధంగా వదిలిపెట్టడం, ఏ విధంగా ఇతరుల కోసం ధారబోయడం అనేటువంటి దానిని గురించి మనం ఒక చిన్న సాదృశ్యాన్ని తెలియజేసుకుందాము మహాభారతమునందు జరిగినటువంటిది. అయితే పూర్వంలో ధర్మరాజును అంటే ఇక వారి తమ్ముళ్ళందరూ కూడా చనిపోయారు, ఒక్కరొక్కరు పడిపోతూ వచ్చారు, భార్య ముందుగానే పడిపోయింది. ఈ విధంగా ధర్మరాజుని అంత్యకాలంలో చిట్ట చివర కడమ స్థితిలో కర్మదేవతలు ఏం చేశారు? ధర్మరాజు యొక్కని మరి సశరీరంగా స్వర్గానికి తీసుకొని పోయారు. అలా తీసుకొని పోతూ ఉండగా మొట్టమొదట నరక సమీపమున నుండి పోతూ ఉన్నాడు. అంటే ఆ యొక్క నరకలోకం యొక్క సామీప్యంగా పోతూ ఉండడం చేత ఆయన ఎటువంటి వాడు ధర్మరాజు అంటే మహాపుణ్యమూర్తి, అంతేకాదు ధర్మమూర్తి కూడా. కాబట్టి అతని యొక్క రాక అంటే ఆ నరకానికి సమీపంగా పోయేటువంటి సమయంలో భీషణమైనటువంటి సంతాపాలతోటి, బాధలతోటి, ఆర్తనాదాలతో నిండిపోయినటువంటి నరకమంతా కూడా ఎలా ఉన్నది అంటే చల్లని గాలులు వీస్తూ ఉన్నవి. ఎలా ఉన్నది? ఎయిర్ కండిషన్ లాగానే నరకమంతా కూడా సంతప్తము అనేది ఆగిపోయి చల్లగా, ఎంత శీతలంగా చల్లని గాలులు వీస్తూ అక్కడ నరకాన్ని అనుభవించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ కాసేపు హాయిను గొలుపుతూ ఉన్నది. దాని చేత నరకంలో బాధపడేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోయారు. వారి యొక్క తాపము అనేటువంటిది ఉపశమించసాగింది. అంటే నూనెలో కాచడం కానీ, మరి కోసి పెట్టడం కానీ, ఈ విధంగా అనేక రకాలైనటువంటి నరకాలు ఉంటాయని కదా తెలియజేయడం. ఆ చేసినటువంటి దుష్ట కార్యాల ఫలితంగా ఆ నరకంలో బాధపడేటువంటి వారి అందరికీ కూడా బాధ అనేటువంటిది కాస్త తగ్గసాగింది. అసలు దీనికి ఇంత తగ్గడానికి కారణం ఏంటి అని వారందరూ కూడా విచారించి తెలుసుకోవాలి అనుకున్నారు. తెలుసుకున్నప్పుడు ధర్మమే నిష్టగా కలిగినటువంటి ఆ పాండవుల యొక్క అగ్రగణ్యుడు ఆ ధర్మరాజు యొక్క ఉనికిని వారంతా తెలుసుకున్నారు. ఆయన ఈ నరక ప్రాంత సమీపంగా వెళుతూ ఉన్నారు. అందువలననే ఇక ఈ నరకలోకవాసులందరూ బాధలు పడే వాళ్ళందరికీ ఒకంత ఉపశమనం కలిగింది అని వారంతా ఆలోచన చేశారు. ఆ క్షణంలోనే ఏం చేశారంటే ఆ పాపులందరూ కూడా ఒక సంఘంలాగా ఏర్పడ్డారు. ఏర్పడిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. దాన్నే ఏమంటాము అంటే పాపుల సంఘము అన్నప్పుడు సిన్నర్స్ సొసైటీ. ఆ సిన్నర్స్ సొసైటీగా ఏర్పడి పరిగెత్తుకుని వెళ్ళిపోయి ఆ ధర్మనందను దగ్గరికి వెళ్ళి అందరూ కూడా ముందుకు వెళ్ళి నమస్కరించి ఇలా వేడుకుంటున్నారు. ఏమని? ఓ మహాత్మా, తామెవరో కానీ మహాపుణ్యశీలురుగా కనబడుతూ ఉన్నారు. లేకపోతే తమరి యొక్క రాక ఇటువైపు వచ్చిందో లేదో, ఈ ఘోరమైన తాపత్రయాగ్ని పరిపూరితమైనటువంటి ఈ నరకలోకమున శీతల ఛాయలు అనేటువంటివి ఘోరమైనటువంటి దీనిలో వేగిపోతూ తాపత్రయాలు అనేటువంటి అగ్నితో నిండిపోయిన ఈ నరకలోకమునందు ఈ చల్లని నీడలు గాలులు కమ్ముకోవు కదా. మాపై దయ కలిగి తమరు కొంతకాలం ఎక్కడనే నివసించారనుకో, మా భయంకరమైనటువంటి సంతాపాలన్నీ కూడా నశించిపోతాయి, సమసిపోతాయి. మేము కూడా హాయిని అనుభవించగలుగుతాము. ఇలా చేయడం తమకి ఒకంత ప్రయాసగా కష్టంగా ఉన్నప్పటికీ కూడా ఇంతమంది నరకలోకవాసుల శ్రేయస్సు కోసం తమరు ఈ త్యాగానికి ఒడిగట్టవలసిందే అని ప్రార్థించారు. అప్పుడు ఆ పాపులు యొక్క మాటలను విన్నాడు ఎవరు? ధర్మరాజు. ఆ దయార్ద్ర హృదయుడు, ఆయన యొక్క హృదయం నిండా దయ నిండిపోయింది. అందుకు ధర్మరాజు అంగీకరించి ఈ విధంగా నిశ్చయించాడు. కానీ ఏ విధంగా నేను ఇక్కడే ఉంటాను అని నిశ్చయించాలి అనుకున్నాడు. కానీ ఇంతలోనే స్వర్గము నుండి దేవభటులు వచ్చారు. వచ్చి ధర్మరాజుని ఏమన్నారంటే, అయ్యా, నరకలోక సమీపానికి వచ్చినందుకే మీరు అప్పుడు ఆడినటువంటి ఏది యుద్ధ సమయంలో అశ్వత్థామ హతఃకుంజరః అని ఆడినటువంటి ఏ యొక్క అబద్ధమైతే ఉన్నదో ఆ పాపం ఈ నరకలోక సామీప్యంలో మీరు ఉండి పాపుల దగ్గర వారు పడేటువంటి బాధల సామీప్యానికి వచ్చేటప్పటికే మీ పాపం నశించిపోయింది అని మీరు ఇప్పుడు తమర శిక్ష పూర్తి అయిపోయింది కాబట్టి మీరు స్వర్గానికి పదండి అని ఆదేశించారు. అందుకు ధర్మరాజు ఏమన్నాడంటే, నా పుణ్యమంతా కూడా నేను ఏ పుణ్యం చేసి దేవలోకానికి అర్హుణ్ణయ్యానో ఆ పుణ్యమంతా కూడా ఈ పాపులు పోయి ఈ బాధలు పడేటువంటి వారికి మరి నేను త్యాగం చేసి వేస్తున్నాను, వీరందరికీ పంచివేస్తున్నాను, దానిని అంతా కూడా వీరందరికీ కూడా దారాదత్తం చేసేసాను. ఇంకా స్వర్గాన్ని పొందడానికి నాకు ఇంకా పుణ్యము అనేటువంటిది మిగలలేదు అని అందుకు కాబట్టి నేను రాలేను అని పలికాడు. ఆ దేవభటులు అప్పుడు ఏమన్నారంటే, ఓ పావనమూర్తి, తమరు తమ యొక్క పుణ్యాన్ని త్యాగం చేసినందువలన తమరి యొక్క పుణ్యం ఇప్పుడు రెండింతలయ్యి ప్రకాశిస్తూ ఉన్నది, అంటే అది రెట్టింపయింది. కాబట్టి ఇంకా ఏమాత్రము కూడా మీరు ఆలస్యము అనేటువంటిది చేయకుండా స్వర్గానికి దయచేయండి అని విన్నవించుకున్నారంట. అయితే త్యాగం యొక్క మహిమ యొక్క అతిశయము ఏ విధంగా అతిశయిల్లింది? త్యాగం యొక్క మహిమ మనం కోరితే కొద్దిపాటి దానిని కోరుతాం. అదే భగవానుడు మన కర్మ యొక్క ఫలితము అది అనుగ్రహిస్తే అపారవారంగా ఉంటుంది. మనము ఏ కొద్దిపాటి పదవినో, ధనాన్నో, లేకపోతే పేరునో, ప్రసిద్ధినో, సంతానాన్నో, ఆరోగ్యాన్నో, ఆనందాన్నో కోరతాం. కానీ పరమాత్మే కనుక మనకి ప్రసాదించాడు అనుకో, అలా ప్రసాదించినటువంటి మనం చేసేటువంటి కార్యం గనక కోరిక లేకుండా చేసినప్పుడు పరమాత్మ ద్వారా ప్రసాదించబడినటువంటి ప్రసాదం అనేటువంటిది అకుంఠితమైనది, అపారవారమైనది అని చెబుతూ, కాబట్టి ఇక్కడ ఈ కోరికలు అనేటువంటిది పూర్తి స్థాయిలో వదిలివేయాలి. అంటే కొంత కష్టమే అయినప్పటికీ కూడా ఆ కష్టానికి తెగించైనా సరే ఇంద్రియాలు వాటి యొక్క కోరికలు వలన కలిగేటువంటి అల్పమైనటువంటి దీనమైనటువంటి సుఖాన్ని ఎట్లయినా సరే వాటిని త్యాగం చేసినట్లయితే, అంటే ఇంద్రియాలను సంతృప్తిపరచాలి అన్నప్పుడు వాడి యొక్క కోరిక అనేటువంటిది మిగులాది నాల్కలు జాచి మరీ వస్తుంది. అదే దీనమైన లక్షణం. తన ఇంద్రియ సుఖాలను త్యాగం చేశాడు అనుకో, ఇంద్రియాలను ఒకంత సంయమనం చేస్తాడు. ఏది? మనసేంద్రియాలను, పంచప్రాణాలను, జ్ఞానేంద్రియాలను, పంచ తన్మాత్రలను, కర్మేంద్రియాలను, వీటినన్నింటినీ కొంత సంయమనం చేసినప్పుడు ఆత్మానందము అనేటువంటి మహత్తరమైనటువంటి ఫలితమే వెలువడుతుంది కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సంసార సముద్రమును కొట్టుకొని పోకుండా ఉండాలి అన్నప్పుడు ఏ యొక్క చేసేటువంటి కర్మ యొక్క ఫలితాన్ని ఆశించకుండా చేయడమే అదే త్యాగము. ఏ విధంగా అంటే మనుజుడు దేనిని శరణ పొందాలి అన్నప్పుడు కామ్యకర్మలను త్యజించి వేసి తనకి ఉదాసీన స్థితిలో ఉండి తాను చేసేటువంటి ప్రతి కర్మ యొక్క ఫలితాన్ని ఆశించకుండా భగవదర్పణం చేయగలగాలి అని చెబుతూ, బుద్ధియుక్తో జహాతిహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగ కర్మసు కౌశలం. సమత్వమైన బుద్ధి కలిగినటువంటి వాడు, సమత్వ బుద్ధి అన్నప్పుడు కోరిక లేకుండా చేసేటువంటి క్రియ ద్వారా వాడికి వచ్చినటువంటి సుఖము కానీ దుఃఖము కానీ లాభము కానీ నష్టము కానీ ఈ విధంగా అంటే వాడు పుణ్యాన్నే ఆర్జించని పాపాన్నే కట్టుకొని. కాబట్టి ఈ సమత్వ బుద్ధి కలిగినటువంటి వాడు పుణ్య పాపాల రెండింటినీ కూడా ఈ జన్మ ఎందే తొలగించుకుంటూ ఉన్నాడు. ఎందుకు? వాడు ఇక పుణ్యాన్ని మంచిని ఆశించడు, చెడును నెట్టివేయడు, చెడును ఆశించడు, మంచిని నెట్టివేయడు. రెంటి పట్ల సమత్వంతోనే ఉన్నాడు. కాబట్టి వాడు ఈ శరీరమునందు చేసినటువంటి సమత్వ బుద్ధి కలిగి నిష్కామ కర్మయోగాన్ని అనుసరించినటువంటి వాడు ఈ శరీరమునందే ఈ జన్మయందే పుణ్యాలను పాపాలను రెంటినీ కూడా తొలగించుకుంటున్నాడు. కాబట్టి ఇక్కడ పాపమైతే తొలగించుకోవచ్చు, పుణ్యాన్ని ఎందుకు తొలగించుకోవాలి అంటే పుణ్యం ద్వారా కోరికలు ఉత్పన్నమవుతాయి. ఏమని? ఉన్నతంగా ఉండాలని, ఉత్కృష్టమైన కర్మలు చేయాలని, ఎవరినో ఉద్ధరించాలని, వారి ద్వారా తాను ఉద్ధరింపబడాలని, ఇతరులను సంరక్షించాలని, వారి సంరక్షణలో తాను ఉండాలని, ఈ విధమైనటువంటి అనేక రకాల హెచ్చు తగ్గుల వ్యత్యాసాలతో పుణ్యము అనేటువంటిది కూడా ప్రకోపిస్తుంది. పాపం ఎంత ఇనుప సంఖ్యలైతే పుణ్యము కూడా బంగారపు సంఖ్యలు లాంటిదే. అంటే పట్టి ఉంచేదానికి అది కూడా ఒక గొలుసే. కాబట్టి పుణ్యాన్ని కూడా తొలగించుకోమనే కదా చెప్పడం. పాపపుణ్యాలు రెండూ పోయినటువంటి వాడు సమత్వ బుద్ధితో కూడుకొని ఉండి వాడు నిష్కామ కర్మ యోగము కోసమే ప్రయత్నిస్తాడు. అలా చేసేటువంటి ప్రతి కర్మయందు కూడా వాడు నిపుణుడే అవుతాడు. అంటే పాపాన్ని వదిలిపెట్టడు, పుణ్యాన్ని గ్రహించడు. పుణ్యాన్ని వదిలిపెట్టడు, పాపాన్ని గ్రహించడు. రెంటినీ కూడా అసలు దేనిని స్వీకరించడు, దేనిని కూడా వదిలివేయడు. ఇష్టం అనేది ఉండదు వాడికి, అయిష్టం అనేది ఉండదు. కాబట్టి అటువంటి కర్మల యందలి నేర్పరితనం ఏదైతే ఉంటుందో ఆ కర్మ చేయడం మాత్రమే నా యొక్క కర్తవ్యము అనేటువంటి నేర్పరితనముతోటి ఫలితాన్ని ఆశించకుండా ఉండగలగడం మాత్రమే యోగము అని కదా చెప్పబడుతూ ఉన్నది అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయమంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.